సుమిత్రకు బ్లడ్ క్యాన్సర్ అని కుటుంబ సభ్యులందరికీ తెలుస్తుంది. సుమిత్ర తనకేమైందని అడుగుతుంది. ఏం కాలేదని, నీరసంగా ఉండటం వల్ల కళ్ళు తిరిగి పడిపోయావంటూ కవర్ చేయడానికి కార్తీక్ ప్రయత్నిస్తాడు. దీప జ్యోత్స్నల మధ్య పెద్ద వాగ్వాదం నడుస్తుంది. నువ్వు కన్న కూతురు కాదని దీప అనడంతో జ్యోత్స్న షాక్ అవుతుంది. తల్లి సుమిత్రకు నా బోన్ మ్యారో మ్యాచ్ కాదు, అప్పుడు అసలు నిజం బయటపడిపోతుంది, దాన్నుంచి తప్పించుకోవాలి అని జ్యోత్స్న ఏదో ప్లాన్ చేస్తుంది. అక్కడితో గత ఎపిసోడ్ ముగిసింది. ఇక ఈనాటి ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. ఆస్పత్రి నుంచి ఇంటికి చేరుకున్న దీపను కాంచన ఏమైంది అలా ఉన్నావు, కార్తీక్ ఎక్కడా అని అడుగుతుంది. నీ మొహంలో ఆ ఆందోళనేంటి? ఆ ఇంట్లో నిన్నెవరైనా ఏదైనా అన్నారా, లేక ఎవరికైనా ఏమైనా అయిందా అని దీపను అడుగుతుంది కాంచన. వెనకే శ్రీధర్ రావడం గమనించి కార్తీక్ రాకుండా దీపను మీతో ఒక్కదాన్ని ఎందుకు పంపించాడు అని ప్రశ్నిస్తుంది కాంచన. అందుకు దీప మాట్లాడుతూ పంతులుగారు చెప్పిన గండం వచ్చేసింది అత్తయ్య అంటూ ఏడుస్తుంది. ఆ గండం సుమిత్రమ్మను చుట్టుముట్టింది అని దీప అనడంతో కాంచన కంగారుగా, దీప మా వదినకేం జరిగింది అని అడుగుతుంది. చెల్లెమ్మకు బ్లడ్ క్యాన్సర్ అని శ్రీధర్ చెప్పడంతో కాంచనకు గుండాగినంత పనవుతుంది. ఈ విషయం మా వదినకి తెలుసా అని కాంచన అడగ్గా శ్రీధర్ లేదు, చెప్పలేదు, చెప్పడానికి మానసికంగా సిద్ధం చేస్తున్నారు అని సమాధానమిస్తాడు. మామయ్య దశరథకు సపోర్టుగా మీ అన్నయ్య అక్కడే ఉండిపోయాడు. అంటే సుమిత్రకు బాగాలేదని కార్తీక్కి ముందే తెలుసు. మామయ్య దశరథకు సపోర్టుగా కార్తీక్ అక్కడే ఉండిపోయాడు అని శ్రీధర్ అనగానే, అంటే సుమిత్రకి బాగాలేదని కార్తీక్కి ముందే తెలుసు అనంటుంది కాంచన. దీప బాధపడుతూ, సుమిత్రమ్మకి ఏం కాదు కదత్తయ్య, గతంలో తిరిగినట్టే తిరుగుతుంది కదా అని దీప ఉక్కిరి బిక్కిరి ఏడుస్తూ అడుగుతుంది. మా వదిన ఎంతో పుణ్యం చేసుకుంది. ఎలాంటి బంధం లేకపోయినా తన కన్న తల్లికి కష్టం వచ్చినట్టుగా దీప ఎంతలా వణికిపోతుందో అని అంటుంది కాంచన. కాంచన, నువ్వే మీ అన్నయ్యకి ధైర్యం చెప్పాలి అని శ్రీధర్ కాంచనకు సూచిస్తాడు. అది నా బాధ్యతండి అని అంటుంది కాంచన. దీప, నువ్వు ఎక్కువగా సుమిత్ర గురించి ఆలోచించుకో. అసలే నువ్వు గర్భవతివి, నువ్వు ప్రస్తుతం నీ కడుపులో ఉన్న బిడ్డ గురించి ఆలోచించాలి అని అంటాడు శ్రీధర్. సుమిత్ర అసలు కూతురు తనేనని తెలిసినా ఆ స్థానంలో జ్యోత్స్న ఉండడం దీపను మానసికంగా కృంగదీస్తుంది. ఇలాంటి సమయంలో నేనుండాల్సిన చోట జ్యోత్స్న ఎందుకుంది అనే ప్రశ్న దీపలో మెదులుతుంది. డాక్టర్ చెప్పిన నిజాన్ని తట్టుకోలేక ఓ పక్క, మరోపక్క దీప ఎక్కడ తన స్థానాన్ని లాగేసుకుంటుందో అన్న భయం మరోపక్క జ్యోత్స్నను ప్రశాంతంగా ఉండనివ్వదు. దాంతో ఇల్లు వదిలి వెళ్లాలని నిర్ణయించుకుంటుంది. ఎవరూ లేని సమయం చూసుకుని లగేజ్ తీసుకుని కిందికొస్తూ ఉండగా జ్యోత్స్నకు కార్తీక్ ఎదురవడంతో ఆమె షాక్ అయిపోతుంది. ఏంటి పెద్దమాడం గారు, ఎక్కడికో పారిపోతున్నట్లున్నారు? అసలు ఈ సమయంలో ఎవరికీ చెప్పకుండా ఈ లగేజీతో ఎక్కడికి ప్రయాణం అంటూ కార్తీక్ జ్యోత్స్నను ప్రశ్నిస్తాడు. జ్యోత్స్న బిక్కచూపులు చూస్తూ కంగారుగా, అది అది నీకెందుకు బావా, నేనెక్కడికెళ్తే నీకేంటి, నా దారికి అడ్డు తప్పుకో అనంటుంది.
కార్తీక్ నవ్వుతూ, అడ్డు తప్పుకోవాలా? మన అదృష్టం బావుండి కొన్ని విషయాలు బయట పడలేదు అనుకుంటాం. కానీ నిజం ఎప్పుడూ దాగదు జ్యోత్స్న. కొన్ని ఫైల్స్ మనం డిలీట్ చేసేశాం కదా, మనల్ని ఎవరూ చూడ్డం లేదు, మనం సేఫ్ అని మురిసిపోతాం, కానీ అది మన భ్రమ అని జ్యోత్స్నపై సెటైర్లు వేస్తాడు కార్తీక్. జ్యోత్స్న భయంగా, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది. అర్థమవుతుంది, బాగా అర్థమవుతుంది. మనం సేఫ్ అనుకున్నంత మాత్రాన సేఫ్ అయిపోం. మనం చేసే ప్రతి తప్పును ఆ భగవంతుడు తన పాపాల చిట్టాలో భద్రంగా దాస్తాడు. ఏ తప్పు చేయనివాడు రాజమార్గంలో వెళతాడు, కానీ తప్పు చేసినవారు మాత్రమే ఇలా దొంగలా పారిపోవాలని చూస్తారు. అసలు ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఎక్కడికెళ్తున్నావు అని కార్తీక్ జ్యోత్స్నను నిలదీస్తాడు. అందుకు జ్యోత్స్న, నేనెవ్వరికీ చెప్పాల్సిన అవసరం లేదు, నన్ను వెళ్ళనివ్వు అనంటుంది. అదే సమయంలో శివనారాయణ, దశరథ అక్కడికొస్తారు. వారిని చూడగానే జ్యోత్స్న గుండె ఆగినంత పనవుతుంది. జ్యోత్స్న తనలో తాను, ఛీ, బావ నన్ను అడ్డంగా ఇరికించేశాడు. ఒక సమస్య నుంచి తప్పించుకుందామంటే ఇప్పుడు తాతయ్య నాన్నల ముందు దొరికిపోయాను. ఇప్పుడేం చెప్పాలి అంటూ మదన పడుతుంది. ఏంటి జ్యోత్స్న, ఎక్కడికి బయలుదేరావు? ఈ లగేజేంటి అని శివనారాయణ అడుగుతాడు. కార్తీక్ మనసులో నవ్వుకుంటూ, నువ్విలాంటి పనే చేస్తావని నాకు తెలుసు జ్యోత్స్న, అందుకే దీపను ముందు పంపించేసి నేను కాపలాగా ఇక్కడే ఉన్నాను అనంటాడు. శివనారాయణ కోపంగా, ఏంటి జ్యోత్స్న ఇది? మీ అమ్మ అక్కడ చావు బతుకుల్లో ఉంటే ఆ పరిస్థితి తెలిసి కూడా నువ్విలా పారిపోతున్నావంటే నిన్నేమని అర్థం చేసుకోవాలి? అసలు నువ్వు సుమిత్ర కూతురువేనా కాదా అన్న అనుమానం వస్తోంది అనంటాడు. అప్పుడే పారిజాతం అక్కడికొచ్చి పరిస్థితిని గమనిస్తుంది. పారిజాతం వెటకారంగా, ఏంటండి ఈ అర్ధరాత్రి పూట అందరూ ఇక్కడ చేరి కబుర్లు చెప్పుకుంటున్నారు, ఏదో మీటింగ్ పెట్టినట్టున్నారు, ఏంటి అని అడుగుతుంది. పారిజాతం, ఆపు నీ సెటైర్లు. జ్యోత్స్నని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని సలహా ఇచ్చి ఇప్పుడిక్కడికొచ్చి ఏమీ తెలియనట్టు మాట మారుస్తున్నావా అని శివనారాయణ ఫైర్ అవుతారు. కార్తీక్ మధ్యలో అందుకుంటూ, చూశారుగా తాతయ్య, పెద్ద మేడం గారు బ్యాగ్ సర్దుకుని ఇల్లు వదిలి పారిపోతూ ఉంటే నేనే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను అనంటాడు. జ్యోత్స్న కోపంగా కార్తీక్ వైపు చూస్తూ, ఏంటి బావా, పెద్ద మేడం గారు దొరికిపోయేసరికి నువ్వు మాత్రం అందరి ముందు మంచివాళ్లా సేవ్ అయిపోదామని చూస్తున్నావా అనంటుంది. పారిజాతం కార్తీక్ను ఉద్దేశించి, అసలు నువ్వేంటి బాబూ ఇంకా ఇంటికి వెళ్లకుండా ఈ టైం వరకు ఇక్కడేం చేస్తున్నావు, ఎవరి మీద నిఘా పెట్టావు అని అడుగుతుంది. అందుకు శివనారాయణ గట్టిగా, పారిజాతం వాడిక్కడున్నాడు కాబట్టే ఎవరేం చేస్తున్నారో ఎవరు పారిపోతున్నారో తెలిసింది. లేకపోతే జ్యోత్స్న వెళ్ళిపోయిన విషయం రేపొద్దున వరకు మనకి తెలిసేది కాదు. అప్పుడేం చేసేవాళ్లం అని కోపంతో రగిలిపోతాడు. నాన్నా, నా కూతురేంటి ఇలా తయారైంది? కనీసం తల్లి బావుండాలని త్వరగా కోలుకోవాలని కోరుకోవాలి కదా, కానీ ఇలా పారిపోవాలని చూస్తోందేంటి? జ్యోత్స్న, నీ తల్లి ప్రాణాన్ని నువ్వు మాత్రమే కాపాడగలవని డాక్టర్ స్వయంగా చెప్పారు. ఇప్పటి వరకు నువ్వు మీ అమ్మకి ఏమిచ్చావు? తను నిన్ను గుండెల్లో పెట్టుకుని పెంచితే నువ్వు మాత్రం తనని బాధ పెట్టడం తప్పించి ఆమె కోసం ఒక్క రోజైనా ఏమైనా చేశావా? ఈ ఇంట్లో ఏ గొడవ జరిగినా అందుకు కారణం నువ్వే.
మీ అమ్మ ఎప్పుడు కన్నీళ్లు పెట్టుకున్నా అందుకు మూలం నువ్వే అని జ్యోత్స్న తీరుపై దశరథ మండిపడతాడు. నీకు పెళ్లి చేయడం మాకొక్క నిమిషం పని. ఈ ఇంటికి అల్లుడయ్యే కుర్రాడి కోసం మేం వెతుకుతూనే ఉన్నాం. వచ్చే రోజుల్లో మంచి ముహూర్తాలున్నాయి. అప్పుడే నీ పెళ్లి చేసేయాలని మీ అమ్మ నేను కలలు కన్నాం. కానీ ఈలోగా మీ అమ్మకు ఆ భయంకరమైన వ్యాధి వచ్చింది. వ్యాధికి పరిష్కారం లేదని డాక్టర్ చెప్పుంటే ఈపాటికే నా గుండె ఆగిపోయేది. కానీ దానికి పరిష్కారం నీ దగ్గరే ఉందని, నువ్వు ఇవ్వగలిగే బోన్ మ్యారోతో మీ అమ్మ బ్రతుకుతుందని తెలిసి నాలో మళ్లీ ప్రాణం వచ్చింది. నా భార్య బ్రతుకుతుందన్న నమ్మకం కలిగింది. కానీ మమ్మల్ని ఇలాంటి పరిస్థితుల్లో వదిలేసి నువ్వు వెళ్ళిపోతున్నావంటే ఏమని అర్థం చేసుకోవాలి? నీకు ప్రాణం పోసిన నీ తల్లి బ్రతకడం నీకిష్టం లేదా? సమాధానం చెప్పు జ్యోత్స్న అని దశరథ కూతుర్నడుగుతాడు. శివనారాయణ జ్యోత్స్న వైపు కళ్ళెర్రజేసి చూస్తూ, పిల్లలంటే కేవలం తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తుల్ని పంచుకోవడం మాత్రమే కాదు, వాళ్ల కష్టాల్లో తోడుండి బాధ్యతల్ని కూడా పంచుకోవాలి. అసలు నువ్వు ఈ సమయంలో ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి అసలు కారణం ఏంటి అని నిలదీసి అడుగుతాడు. అసలు నువ్వు ఈ సమయంలో ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి అసలు కారణమేంటి నిలదీసి అడుగుతున్నాను, చెప్పు అంటూ శివనారాయణ జ్యోత్స్నని ప్రశ్నిస్తాడు. చెప్పండి పెదమేడం గారు, సార్ అడుగుతున్నారు కదా అంటూ జ్యోత్స్నను మరింత ఇరికించే ప్రయత్నం చేస్తాడు కార్తీక్. జ్యోత్స్న కంగారుగా కవర్ చేస్తూ, అది మమ్మీ పరిస్థితి చూసి నేను తట్టుకోలేకపోతున్నాను నాన్న. మమ్మీ గురించి ఆలోచిస్తూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది. ఆ భయం భరించలేక ఇక్కడ ఉండలేక అలా లగేజ్ సర్దుకుని వచ్చేశాను అంతే అనంటుంది. నువ్విలా ఆలోచించకుండా చేసే పనులకు తర్వాత నేను తీసుకునే నిర్ణయాలు చాలా దారుణంగా ఉంటాయి అంటూ పారిజాతం జ్యోత్స్నలను శివనారాయణ హెచ్చరిస్తాడు. దశరథ మాట్లాడుతూ, ఈ రోజు నువ్విక్కడ లేకపోతే నా కూతురు వెళ్ళిపోయేది. ఆపదలో ఉన్న భార్యను వదిలేసి దశరథ మాట్లాడుతూ, ఈ రోజు నువ్విక్కడ లేకపోతే నా కూతురు వెళ్ళిపోయేది. ఆపదలో ఉన్న భార్యను వదిలేసి అర్ధరాత్రి పూట కూతుర్ని వెతుక్కుంటూ వీధుల్లో పడాల్సొచ్చేది అని కార్తీక్కి thanks చెప్తాడు దశరథ. మరోవైపు దీప తన గదిలో సుమిత్రను తలుచుకుంటూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటుంది. దీప వెక్కి వెక్కి ఏడుస్తూ, భగవంతుడా, నా పరిస్థితి ఎందుకిలా ఉంది? చిన్నప్పటినుంచి అమ్మ ప్రేమకు దూరమై అనాథలా పెరిగాను. ఇన్నాళ్లకు నా తల్లెవరో నాకు తెలిసింది. కానీ దగ్గరికెళ్ళి అమ్మాని పిలుచుకునే లోపే ఆమె నాకు దూరం కాబోతోందా? నేను అమ్మ ప్రేమను పొందలేకపోయాను. కనీసం నా పిల్లలైనా ఆ ఆనందాన్ని పొందాలని, అమ్మమ్మ ఒడిలో పెరగాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. ఇప్పుడు నా ఆశలన్నీ అడియాసలవుతాయా? నా తల్లిని నేను కాపాడుకోలేనా అని దీప బాధపడుతుంది. అక్కడితో గురువారం ఎపిసోడ్ ముగిసింది.